మొన్న నేను పోయినా, నేను ఇప్పుడు నీకు విజువల్ చూపెడతా లేదు. నిన్న వాళ్ళ అబ్బాయి పోయిండు, ఆమె అమ్మని పట్టుకొని అబ్బాయి మా మన్మడు ఏడుస్తుండు, మా మన్మని పట్టుకొని అది ప్రేమ కాదా?
హ్మ్.
తల్లి కొడుకు ప్రేమ.
అవును.
అట్లనే నవీన్ యాదవ్, నవీన్ యాదవ్ తండ్రి కుటుంబ సభ్యుల ప్రేమ, ఆనంద బాష్పాలు ఆ రోజు.
రైట్.
ఇవాళ నవీన్ ఆ రోజు అన్న నేను తోలు తీసేటప్పుడు తీద్దాము అది అది చేద్దాము అని నేను లాస్ట్ మూమెంట్లో పోయి ఆనందంది ఒక అడ్వకేట్ తోటి ఇది ఉండి, రమేష్ అని వాళ్ళ తమ్ముడు ఉంటాడు, వాళ్ళ అమ్మాయి జడ్జి అండి.
మీరు లాస్ట్ మూమెంట్లో పోయారు. హ్మ్.
ఆ కుటుంబం రౌడీ ఎందుకంటారు మీరు?
హ్మ్.
ఆమె జడ్జి. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఇప్పుడు నవీన్ యాదవ్ చదువుకోలేదా? నవీన్ యాదవ్ పెండలేపి పాలు పీసుకిండా? నవీన్ యాదవ్కి తెలియదు. ఇప్పుడు పాలు తీసింది, అన్నీ చేసింది, శ్రీశైలం చేసిండు తప్ప ఆ పిల్లలను మంచిగా పెంచుకున్నారు. ఇప్పుడు నా కొడుకులు ఉన్నారు, ఎక్కడన్నా పనికి పోతారో ఎక్కడ పోరు, పాపం వాళ్ళు అంతా చూస్తూ ఉంటారు, అంతా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, రకరకాలుగా ఇది చేస్తూ ఉంటారు, వచ్చిన వాళ్ళకి ఇది చేస్తారు, ఈ విధంగా ఉంటుంది. కానీ ఆ రోజు ఆడు బతికిండు. నేను చెప్పిన చాలా కోపంలో ఉండే, మనం గెలుస్తున్నాం, అనవసరంగా కొట్లాట వద్దు, నవి వాడిని ఎప్పుడైనా కొట్టవచ్చు మనం, పెద్ద సమస్య కాదు, ఎప్పుడైనా కొట్టగలుగుతాం మేము, కానీ మా సమస్య కాదు.
ఆ! కౌశిక్ రెడ్డిని.
ఆమె డైరెక్షన్ ఇస్తుండు కేటీఆర్, ఆమె రెచ్చిపోయింది, మన మన వచ్చింది, మనం మౌనంగా ఉండాలి. మీరు నేను చెప్పింది ఇంటవా ఇందో అంటే కామజ్గా అయింది పాపం.
హ్మ్.
లేకుంటే అదే రోజు దేవులాడుతున్నారు అందరు టీం.
కౌశిక్ రెడ్డిని.
కౌశిక్ ఉండవచ్చు ఎమ్మెల్యే, మా ఇంటి మీద వస్తే మేమెందుకు ఆగుతాం?
హ్మ్.
మా ఇంటి మీద వచ్చి మీరు దాడి చేస్తే మేము అంటే వాంటెడ్లీ కావాలని నేనన్నా ఈ రోజు వద్దు, రిజల్ట్ వచ్చే వరకు మనకు ఏ కొట్లాట వద్దు, రిజల్ట్ వచ్చిన తర్వాత ఆలోచన చేద్దాం.
హ్మ్. అదంతా వాంటెడ్లీ అదంతా. హ్మ్.
మేము గిట్ట పవర్లో ఉన్నాం, పిచ్చోళ్ళం కాదు కదా.
హ్మ్.
నా ఇంటి మీద, నా పార్టీ ఆఫీస్ మీద, లేకుంటే నా కుటుంబ సభ్యుల మీద కానీ నా కార్యకర్తల మీద దాడి జరిగినప్పుడు మేము ఒట్టిగా ఎందుకుంటామండి?
రైట్.
చేతగానులమా? డెఫినెట్గా ఆ విధంగా మాట్లాడిండొచ్చు, అదాన్ని నేను సమర్థిస్తున్నా.
అలాగే తెలంగాణ భవన్ మీద కూడా మాట్లాడిండు. తెలంగాణ భవన్ మీద, తెలంగాణ భవన్ ఎట్లా వచ్చిందో నాకు తెలుసు, బుల్డోజర్ పెట్టి గోల కొట్టిస్తా, టైం వస్తుంది.
నేను బుల్డో బుల్డోజర్ బట్టి కూల్చవద్దు, అది సెంటిమెంట్ ఉన్నది, అది కబ్జా చేసుకుందాం.
తెలంగాణ అసలు ఏం సార్ తెలంగాణ భవన్ హిస్టరీ అని మీకు తెలిసి ఉంటుంది ఖచ్చితంగా.
అరే నేను కట్టించిన ప్రతి ఇటుక కడుగు రాములు నాయక్ రాములు నాయక్ అంటది, కేసీఆర్ కేసీఆర్ అన్నది, కేటీఆర్ కేటీఆర్ అన్నది.
మొత్తం భవన్
నేను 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 అది అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆ రోజు వంద రూపాయల గజం తీసుకున్న శర్మ అని ఒక
జాగ ఎక్కడ సార్ అది? ఓకే.
ఎంఆర్ఓ.
మన ఎంఆర్ఓ ఉండే షేక్పేట, అది తీసుకుపోయి ఇది బాగుంటుందన్న, ఇక్కడికి ఇట్లా కాలువ వస్తుంది, ఇది కాసు బ్రహ్మానందరెడ్డి పార్కు, ఇది వాస్తుకు బాగుంటుంది, అన్ని రాళ్ళు గుట్టలు ఉండే. అది ఇది చేసి ఆ పార్టీ ఆఫీస్ కట్టాం. పార్టీ ఆఫీస్ కట్టినప్పుడు ఆ జీవోలోనే ఉంది. జీవో సారాంశం ఏంటంటే పార్టీ ఆఫీసులో ఏదో ఎటువంటి లావాదేవీలు అంటే ఏదన్నా వ్యాపారం చేస్తే క్యాన్సిల్ చేసుకుంటాం. నేను హైకోర్టులో రిట్ పిటిషన్ ఇచ్చిన, అది కూల్చ కూల్చవద్దు, ఇవాళ మాట్లాడుతుంది నేను, కూల్చవద్దు, కూల్చూస్తే ఆయనకి సింపతి వస్తుంది, అది మనం కబ్జా చేసుకుందాం, మొత్తం ఉద్యమకారులను పిలుస్తా చేసి పన్నెండు వందల మంది ఎవరైతే చనిపోయారో మన ప్రొఫెసర్ జయశంకర్ హాల్ ఉంది కదా, హాల్లో ఫోటోలు పెట్టి వాళ్ళ జీవిత చరిత్ర రాసి తెలంగాణ బ్రాడ్కాస్టింగ్ ప్రైవేట్ లిమిటెడ్ ఏదైతే టీ న్యూస్ పెట్టిండో అది ఇల్లీగల్, అది పెట్టడానికి వీల్లేదు.
రైట్ రైట్.
అది ఒక ఎకరా ఉంది, నేను వన్ అండ్ హాఫ్ ఎకర్ చేసిన, కబ్జా చేసిన.
ఓకే.
నేను ఎవరి గురించి చేసిన? తెలంగాణ దాని మీద మన పిల్లల గురించి ఉండాలి, మనకు ఉండాలి, ఇది పార్కింగ్ ఉండాలి, రకరకాలుగా చేసినాం.
తెలంగాణ కోసం.
అది కూల్చాము తప్పకుండా. పార్టీ ఆఫీసులకు అంత ఉద్యమకారులు, చనిపోయిన కుటుంబాలు, పట్టేదారులు ఆ ఆఫీస్ని మేము తీసుకుంటాం తప్పకుండా. మేము మా పోరాటం ఉంటుంది, మేము ఎక్కడ కూల్చాము, మేము ఎక్కడ కూల్చాము, కబ్జా చేసుకుంటాం. కబ్జా అంటే కబ్జా కాదు, అది ఉద్యమకారులది మొత్తం ఉండాలంటున్నాం మేము, గుర్తు ఉండాలంటున్నాం.
ఓకే, వాళ్ళకి వాళ్ళ గుర్తుకు ఉండాలంటారు.
మా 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 ఇంటికో మేము పట్టం చేసుకోవాలో, తెలంగాణ బ్రాడ్కాస్టింగ్ ప్రైవేట్ లిమిటెడ్ మాకు కావాలని మేము చెప్తలేము.
బిజినెస్ అవసరం లేదు.
మాకు బిజినెస్ అవసరం లేదండి, మాకు బిజినెస్ అవసరం లేదు.
ఇప్పుడు గెలిచిన రోజు అక్కడ నవీన్ యాదవ్ ఆ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ కొంచెం యువతలకి కార్ పైన పింక్ అంబాసిడర్ ముందు కేసీఆర్ వెనకాల కేటీఆర్ అని రాసి ఆ కార్ని బుల్డోజర్తో పలగొట్టిస్తున్నారు. అయితే అది బాగా వైరల్ అయింది ఆ వీడియో.
అది వైరల్ అయింది వీడియో. అది వాళ్ళను గోపీనాథ్ అనే ఆయన ఎవరైతే ఎమ్మెల్యే ఉన్నాడో అంత అన్ని కేసులు పెట్టించిండు, అంత టార్చర్ చేసిండు.
ఇంతవరకు ఎమ్మెల్యే
నేను ఆ రోజు చెప్పిన తప్పు ఇది, మనం ఇట్లా చేయవద్దు, మనం బాధ్యత పెరిగింది మనది చెప్పినాం.
చెప్పిరా మీరు? అంటే ఏమన్నా?
నేను చెప్పిన బాధ్యత పెరిగింది, అది జరిగింది, జరిగిపోయింది, ఇంకోసారి ఇటువంటి జరగవద్దు అనేది చెప్పిన. ఏ ఇటువంటిసారి ఇంకోసారి జరగదు అటువంటి కార్యక్రమం. వీళ్ళకు ఈయన కారు ఎక్కడండి, కారు గుర్తు లేదు అప్పుడు.
ఓకే.
సిద్దిపేటలో బై పోల్ ఫస్ట్ ఎలక్షన్ చేసినప్పుడు మునీర్ బై ఉండే, అప్పుడు మా కారు గుర్తు కాదు బస్సు గుర్తు మాది, చాలామందికి తెలియదు.
టీఆర్ఎస్ ఫస్ట్ గుర్తు బస్సా?
బస్సు బస్సు గుర్తు.
ఓకే.
తర్వాత మేము అందరం కలిసి అక్కడ గెలిచిన తర్వాత అది కారు గుర్తు, కారు టార్చ్ లైట్ పెట్టాలన్నా లేకుంటే ఇది పెట్టాలన్నా ఫ్యాన్ పెట్టాలన్నా అనేది అంతా ఇది చేస్తే మేమేమన్నామంటే ఇది వద్దు, ఇది కారు ఉంటే అందరికీ ఇది ఉంటుందని ఇది చెప్పినాం. అటువంటిది ఆ గుర్తు మీద మేము ఉన్న వాస్తవం మనం చెప్పుకుంటాం. అట్లా కారు
ఇంటి మీద కూడా దాడి చేయించింది కదా సార్, నవీన్ యాదవ్ ఇంటి పైన బీఆర్ఎస్ గవర్నమెంట్లో దాడి, అరెస్ట్.
ఎవరింటి మీద? అరే ఇంటి మీద తడిపారు కేసులు, అసలు ఎంత ఇబ్బంది పెట్టిండు గోపీనాథ్ అంటే చెప్పవద్దు.
ఎందుకు ఎందుకు సార్ అంతగానో?
ఆయనకు ఎందుకో ఏమో అంత కసి ఆయనకు. వీళ్ళు ఎప్పుడో ఎమ్మెల్యే అవుతారు, నాకు ఇదే అనేది ఆయన మైండ్లో ఉంది. అది ఫస్ట్ నుంచి ఐదు వేల ఓట్లే కదా రెండు వేల పద్నాలుగులో.
ఫస్ట్ టైం చూసిండు
ఆ కసితోటి ఆయన కసి చేసిండు. ఎప్పుడు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత మనం కసితోటి ఉండవద్దు. ఎవరైతే మనకు ఆపోజిషన్ ఉంటాడో అన్ని మనం గుంజుకోవాలి. నేను నిన్న చెప్పిన నవీన్కి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మరో పీజేఆర్ కావాలంటే నీవు సావుకు పో, పెళ్ళిళ్ళకు పో, పాన్ షాప్ ఓపెన్ అయితే పాన్ షాప్ గిట్ట ఓపెన్ చేయి, నువ్వు ఒక్కనే పో, నీకు ఇద్దరు గన్మ్యాన్లు ఉంటారు, టూ ప్లస్ టూ ఉంటారు, ఒక పిఏ ఉంటాడు. నా ఏరియాకి వచ్చినావు అనుకో, రాములు నాయక్ ఏరియాకి వచ్చింది, అక్కడ వాళ్ళకి ప్రియారిటీ చేద్దాం. ఇప్పుడు ఏ అట్లా ఉండదండి, అట్లా ఉండదు.
కానీ గ్యాంగ్ గ్యాంగు కాన్వాయ్లు
నేను చెప్తున్నా కదా, అంత ధైర్యంగా అంటే ఆ కుటుంబం మీద నాకు అంత ఇది ఉంది. మళ్ళీ నేను పదిహేను సంవత్సరాల ఆ సీట్ని కాపాడుకొని మళ్ళీ మరో పీజేఆర్ని నవీన్ యాదవ్ని తయారు చేయాలి కదా.
రైట్,
మాకు ఇంకా చాలా దగ్గర ఉంది ఎలక్షన్, మూడు సంవత్సరాలు మూడు రోజులు లేకపోతే పోవారు.
అవును అవును
ఆ మధ్యలో మనకేమో గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికలు వస్తాయి ఫిబ్రవరి మార్చిలో.
అవును జిహెచ్ఎంసీ
తర్వాత నువ్వు అభివృద్ధి దిశగా పోవాలి. మన స్లమ్ ఏరియాలు చూడడానికే జూబ్లీహిల్స్ కానీ మీరు తిరిగిరు కదా, మొత్తం స్లమ్ ఏరియాస్ అవి.
రైట్.
అట్లా ఇది ఉంటుంది కానీ అది ఇది కాదు. తప్పకుండా మేము ఏదైతే ప్రజలకు వాగ్దానం చెప్పినామో, ముఖ్యమంత్రితోటి నేను ఎర్రగడ్డ మీటింగ్లో చెప్పిన, నవీన్ యాదవ్ని గెలిపించుకొస్తా, ఎవరైతే మాకు ఇన్ఛార్జీలు ఉన్నారో వాళ్ళతోటి కలిసి వస్తా, ఎవరైతే బస్తీ అధ్యక్షులు కాలనీ అధ్యక్షులు ఉన్నారో వారితోటి మీకు ఇది చేస్తా, కానీ మీతోటి పోరాడతాం, కొట్లాడతాం. పబ్లిక్ మీటింగ్లో చెప్పినాం, అభివృద్ధి దిశలో మీ దగ్గర మేము డబ్బులు తీసుకుంటాం.
ఓకే.
ఇట్లా ఇవాళ అభివృద్ధి చేయాలి మేము. కానీ మేము మాకు అటువంటిది ఏముండదు, షోపు టప్పు ఉండదు. కేసీఆర్ లేక షాడో ముఖ్యమంత్రి లేక నలభై యాభై వ్యాన్లు, ముంగట రెండు పోలీసులు. నేనైతే అంట పోలీస్ వ్యాన్ గిట్ట మనకు అవసరం లేదు. ఇప్పుడు ఎమ్మెల్యేలే ఊర్లలో తిరుగుతారు చూడు, పోలీసు ఎందుకు అవసరం అండి?
అవును
ఏమన్నా అంటే ఎమ్మెల్యే బందోబస్తులో ఉన్నాయి. ఎందుకు ఎమ్మెల్యే బందోబస్తు? ప్రజల మనసులో మనం, మనకెవరు బందోబస్తు? మన కార్యకర్తలే మనకు బందోబస్తు. ఎవరి సిటీలో మనల్ని కొట్టడు, మనల్ని కొట్టడు, మనల్తోటి ప్రేమిస్తాడు. నేను ఒక్కటే అన్నా, నవీన్ యాదవ్ నువ్వు ఇవాళ మాట్లాడేట్టు ఇయ్యాల కాకుండా రేపో ఎప్పుడో సందర్భం వచ్చినప్పుడు లీడర్లు అయిన తర్వాత ఇనే ఓపిక తక్కువ అయిపోతాయి.
అవును
ఇనే ఓపిక పెట్టుకోను. వాడు ఏం చెప్తాడు ఆయన సమస్య మొత్తం వినవు. అరే నేను ఎమ్మెల్యే సార్ తోటి మాట్లాడినా, కొంతమంది ఏం చేస్తారంటే సగం ఇనే పోవా అంటారు.
ఉమ్.
పక్కకున్నోళ్ళు ఏ అది కాదన్నా, ఇట్లా అట్లా కాదన్నా, ఇవి అన్నీ ఇడిచిపెట్టండి చెప్తారు. నేను రెండు కళ్ళు పోయి నాలుగు కళ్ళు అవుతాయి, రెండు చెవులు పోయి నాలుగు చెవులు చాడీలు చెప్పేటోళ్ళు ఉంటారు. రెండు చేతులు పోయి నీకు భగవంతుడు ఇచ్చిండు, మనం మనకు భగవంతుడు ఇచ్చిండు, మనకు హాయిగా ఉంది.
రైట్.
పోయేటప్పుడు ఏం తీసుకోపోము, వచ్చినప్పుడు ఏం తీసుకోరాలేదు. పేరు మరో పీజీఆర్ కావాలి. పీజీఆర్కు చనిపోయినప్పుడు ఎంత జనాలు వచ్చారు, నేను ఏ రాజకీయ నాయకునికి చూడలేదు తెలంగాణలో.
చాలా జనాలు వచ్చారు.
తెలంగాణలో అంటున్నా కదా, ముఖ్యమంత్రులు చనిపోతే రాలేదండి.
ఉమ్.
ముఖ్యమంత్రులు చనిపోయారు నా చేతిలో చాలామంది, అంత జనాలు లేరు. అందుగురించే జనార్దన్ రెడ్డి నీకు ఎంగేజ్ ఉంది, జనార్దన్ రెడ్డి లెక్క పేరు తీసుకో, పదిహేను ఇరవై సంవత్సరాలు నువ్వు ఎమ్మెల్యే ఉండాలని ఆ భగవంతుని ఆ పెద్దమ్మ తల్లిని కోరుకుంటున్నా. ప్రజల క్షేత్రంలో ఉంటాం, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పని చేస్తాం. మాకు దావతులు కానీ ఇవి కానీ కాదు, బీదోళ్ళ పెండ్లి కానివ్వండి, హాస్పిటల్ ఉంటే హాస్పిటల్ కానివ్వండి, చదువుకు పిల్లలు ఇబ్బంది పడితే ఏమో మా ఆర్థిక సాయం కానివ్వండి, ఇవి అన్నీ కూర్చొని మేము ఒక టీముగా తయారు చేయిస్తాం. ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఎమ్మెల్యేను ఒట్టిగా వదలం కదా, ఇట్లా కాదు బిడ్డ, ఇట్లా చేయి, ఇట్లా చేసుకో, ఇట్లా చేసుకో.
రైట్.
మాకు రాజకీయ అనుభవం ఉంది కదా, ఆయన రౌడీ కాదు కదా, ఆయన గిట్ట ఎంతోమందిని ఎమ్మెల్యే చేసిన చరిత్ర ఉంది ఆయనకి.
అవును. మొత్తానికి ఒక సక్సెస్ఫుల్ పొలిటీషియన్ అయిపోయాడు నవీన్ యాదవ్.
సక్సెస్ హండ్రెడ్ పర్సెంట్ కదా.
ఉమ్.
అంత చిన్న ఏజ్లో అందరం, నేను మొత్తం ప్రభుత్వ యంత్రాంగానికి మంత్రులకు అదృష్టవంతుడు అండి నవీన్ యాదవ్, అదృష్టవంతుడు.
ఉమ్.
ఇంత యంత్రాంగం ఎప్పుడు పనిచేయదు, నెక్స్ట్ టైం ఇంతమంది ఉండరు, నీవే కొట్లాడాలి ఎలక్షన్.
అవును. రైట్ రైట్ ఇది వాస్తవం, ఇది వాస్తవం.
అందుగురించే ఇప్పటి నుంచే మన అందుగురించి నవీన్ యాదవ్ అదృష్టవంతుడు. వాళ్ళ అమ్మ చేసిన సేవ, ఆ తల్లి చేసిన సేవ, ఆ పిల్లలు చేసిన సేవ, శ్రీశైలం యాదవ్ చేసిన సేవ, ఆ కుటుంబ సభ్యులు చేసిన సేవతోటి అది భగవంతుడు అవకాశం కల్పిస్తాడు.
రైట్.
ఈసారి కనుక ఓడిపోతే, చెప్పినది గిట్ట, ఈసారి కనుక మనం ఓడిపోతే మన లైఫ్ క్లోజ్, మీ లైఫ్ క్లోజ్. మేము రెండు వేల ఐదు వందలు ఇచ్చినాము, మీరు ఇయ్యలేదా? ఏమి ఇయ్యలేదా? మేము రిగ్గింగ్ చేసినాం. ఎందుకు మాట్లాడతారు? ఒక ముఖ్యమంత్రిని బట్టి ఎంత అహంకారంగా మాట్లాడతాడు అంటే, ఇప్పుడు గిట్ట నేను షాడో ముఖ్యమంత్రి, నేను నెక్స్ట్ భగవంతుడు చూస్తూ ఉంటాడు. ఈ ఆడు పొరపాటున గెలుస్తే కనుక ఇంకేముంది, కాంగ్రెస్ పని అయిపోయిందని మొత్తం పన్నెండు గ్యారంటీలు చూపెడుతుంది కదా. ప్రతి ఊర్లో ఇగో జూబ్లీ హిల్స్ ఎన్నికలు, ఇగో మా మెజారిటీ, ఇగో నేను చేసిన.
<laughs> ఈ ఖైరతాబాద్ ఎన్నికలు కూడా వస్తుంటున్నాయి మళ్ళీ ఇప్పుడు.
ఖైరతాబాద్.